శ్రీ గురుభ్యో నమః. ఈరోజు సంకటహర చతుర్దశి సందర్భంగా గణపతి హోమం చేసుకుంటున్నాం కదా. మీ అందరికీ తెలుసు, మనం ఇంచుమించు రెండు సంవత్సరాల నుంచి గణపతి హోమం అనేది చేసుకుంటున్నాం. అయితే చాలా మంది అడుగుతున్నారు గణపతి హోమం పెట్టండి యూట్యూబ్లో అని. అయితే మనకి లెంత్ ఎక్కువైపోవడము, ఫోను అంత కెపాసిటీ లేకపోవడం వల్ల పెట్టలేకపోతుంది. కానీ గణపతి హోమం ముందు చేసే ఈ యొక్క ద్రవ్యాలన్నీ పెడితే కొద్దిగా ఆనందిస్తారు ఉద్దేశంతో చేస్తున్నాం. ఒకసారి చూడండి, అంటే మనము అన్నీ కూడా ఈ మధ్యలో అంతా కూడా రెడీమేడ్ అయిపోయింది. ఏంటి కొట్లోకి వెళ్ళటము, తెచ్చేసుకోవటము, చేసేసుకోవటము. దానికన్నా మన సొంతంగా ద్రవ్యాలు మనం ఏర్పాటు చేసుకుని చేసుకుంటే మంచిది. మేము ఇది ఏంటనుకున్నారో చెరుకు మొక్క తెలుసు కదా, మనకి గణపతికి చాలా ఇష్టమైంది. అలాగే వేలక్కాయలు, ఇవంతా కూడా మన పొలంలో పండించిన చెరుకు. అలాగే ఇక్కడ దగ్గరలో వెలగ చెట్టు ఉంది. రోజు వెళ్ళి వెలక్కాయలు పడుతుంటే ఏరుకొస్తూ ఉంటారు. ఎందుకంటే మనం కొనుక్కొచ్చే ఆనందం కన్నా మనం సమకూర్చుకుని మనం చేసుకుంటే అది ఎంత అది ఆనందం వేరేగా ఉంటుంది. చాలా మంది చామంతి పువ్వులు, బంతి పువ్వులు ఇవన్నీ తెచ్చి స్వామివారు హోమాలకు వాడుతూ ఉంటారు. నాకు అది ఇష్టం. చక్కగా అన్ని మందార చెట్ల దగ్గరికి వెళ్ళి పువ్వులు కోసుకుని తెచ్చుకుని చక్కగాను మనం ఏర్పాటు చేసుకోవటము. చక్కగా చూడండి, ఇది శివుడికి చాలా ఇష్టము. చక్కగా ఈ పువ్వులు కొనుక్కుని మనం పట్టుకొచ్చి రావటం. అలాగే మన అరటి పళ్ళు, ఇవన్నీ కూడా ద్రవ్యాలు. అలాగే మనం చాలా మంది అడుగుతుంటే అడిగేవారు, ప్రతి నెల అలుక్కోవటం ఎందుకండి, సిమెంట్తో తయారు చేయొచ్చు కదా అని. కానీ చక్కగా మనకి ఉన్న భక్తులు చక్కగా సకటాహార చేసి హోమం వచ్చిందనగానే సరే శుభ్రంగా ఆవు పేడతో అలికి ఈ హోమం కూడా తయారు చేస్తారు. చక్కగా అదొక ఆనందం అనమాట. ఒక ఎలా ఉందంటే అదొక పండగ. అలాగే గరికి చూడండి, చక్కగా పొద్దునే వెళ్ళి పొలగట్లోకి వెళ్ళి గరికి కోసుకొచ్చి మన వినాయకుడికి ఏంటి మీకు తెలుసు కదా, కుబ కుబేరుడు శ్రీ పరమేశ్వరుని అడుగుతాడు ఏమని, మా ఇంటికి ఆతిథ్యానికి రండి అని. అప్పుడు అతని ఎందుకు రమ్మ ఎందుకు పిలుస్తాడంటే ఆతిథ్యానికి తన గొప్పతనం ఏంటో చూపిద్దామని పిలుస్తాడు పిలుస్తాడు శివుడు. అప్పుడు అంటాడు, నాకు ఎవరు నాకు వద్దులేనైనా మన మా వినాయకుడికి పెట్టండి అని. అని ఎంత పెట్టినా సరే సరిపోదు. పరమేశ్వరుడు అడుగుతాడు, ఆ పరమేశ్వరుని అడుగుతాడు కుబేరుడు, నాయన ఇంటికి వచ్చిన అతిథి అర్ధాకలితో వెళ్తే ఆ అరిష్టము ఏదో ఒకటి చేయండి అంటే భక్తితో గరికి పూస పెట్టవయ్యా కడుపు నిండుతుంది అని. ఆ భక్తి ఆ గరికి పూస ఇవ్వడంతో వినాయకుడికి కడుపు నిండుతుంది. ఆ విధంగా ఆ భక్తితో మనం ఈ రోజు ఈ గరికితో స్వామివారికి పూజ చేస్తాం. అలాగే మాకు గోశాల ఉంది, శుభ్రంగా గోసేవ చేసుకుంటూ ఉంటాం. ఆవు పేడ పిడకలు, ఇవి ఆవు పిడకలు, దీంతో ఈ హోమం చేయడం అని చేస్తూ ఉంటాం ప్రతి నెల కూడా.
అలాగా ఏంటంటే అన్ని దేవుళ్ళ కన్నా అగ్రగణ్యుడు మన వినాయకుడు, మీకు తెలుసు కదా. ఎన్ని చేసినా మనం ఎన్ని పూజలు చేసినా వినాయకుడిని సంతృప్తి పరిస్తే చాలు, అన్ని దేవతలు అన్ని దేవుళ్ళు కూడా మనకి ఇది అవుతారు. మన వినాయకుడు చూడండి ఎంత బుద్ధిగా ఉంటాడు చూసారా, నల్లరాతి వినాయకుడు. చక్కగా నేను పొద్దునే లేచి స్వామివారికి చెవులో చెప్తాను, మా భక్తులందరూ బాగోవాలి, మా నాకు ఫోన్ చేసే వాళ్ళందరూ కూడా కష్టాలు పోవాలని నా చెవులు చెప్తూ ఉంటారు. అంటే వినాయకుడికి చెవులో చెప్తే అనుకుని కోరుకుని నెరవేరుతాయని ఒక ప్రతీది ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా ఆయన చెవులు చెప్తుంటారు. పాపం నా మాట విని విని ఆయన చెవులు ఇది కూడా గొల్లు అంటే కూడా. అలాగే స్వామివారికి యొక్క ద్రవ్యాలు అభిషేకము మన వినాయకుడు తెలుసు కదా, మీకు చాలా యూట్యూబ్లో చెప్పడం జరిగింది. మన వినాయకుడు బుల్లి వినాయకుడు, ఈయనకే వేళ పూజ అభిషేకం జరుగుతుంది. ఈ వినాయకుడికి మనకి అభిషేకము అవి చేయటం జరుగుతుంది. కరెక్ట్గా ఒక తొమ్మిది గంటలకల్లా మనం హోమం ప్రారంభం. మరి వినాయకుడు అంశం అని అంశమే కదా శ్రీపాద శ్రీవల్లభుడు. మరి ఆయన ముస్తాబు చేసినప్పుడు మరి నేనెందుకు నన్ను ఎందుకు చేయకూడదు, నన్ను కూడా చేయనని చిన్నపిల్లల గోల చేస్తారు శ్రీపాద వల్లభుడు. అందుకని ఆయన కూడా శుభ్రంగా అలంకారం చేసేసాం చూసారా. శుభ్రంగా ఎంత మహారాజులా ఉన్నాడు ఆయన, చక్కగా ముస్తాబు అయిపోయాడు. ఇంకెప్పుడా వామో అని ఎదురు చూస్తూ. మరి అక్కడ అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళొద్దాం సరదాగా రండి. ఈ అమ్మ మనం ఇక్కడ ఇది అమ్మవారికి నేను అనుష్ఠానం చేసుకుంటాను. అంటే కేవలం నన్ను ఒకటే పెట్టుకుంటాను అనుష్ఠానం అంటే మొత్తం పూజలు అన్నీ చేసేది నా భార్యే చేస్తుంది మొత్తం అంతా కూడాను. ఆరతి తీసుకోవడానికి వస్తాను, అప్పుడు వరకు నేను కమలాత్మక దేవి జపం చేస్తూ ఉంటాను. రోజు ఒక త్రీ ఫోర్ అవర్స్ ఈ మూడు నాలుగు గంటలు ఈ దేవుళ్ళ యొక్క ముస్తాబుకే సరిపోతుంది మనకి. ఈ హోమాలు చేస్తున్నంతసేపు కలిగిన ఆనందం అంతా ఇంత కాదు. ఏ జన్మలో నిజంగా పుణ్యం చేసుకున్నాం అనిపిస్తుంటే ఆ చెరుకు మొక్క హోమగుండంలో వేస్తుంటే ఆ ఆ యొక్క వినాయకుడే స్వీకరిస్తున్నాడు అనిపిస్తుంది. మీకు తెలుసు కదా, అనేక హోమగుండాల్లో మనం హోమం చేస్తున్నప్పుడు వినాయకుడు కనపడ్డాడు. అది కూడా మనం వాట్సాప్ గ్రూప్లో అవి పెట్టడం జరిగింది అనేక సార్లు, ఒక్కసారి కాదు, ప్రతి హోమంలో కూడా చాలా స్పష్టంగా వినాయకుడు కనపడ్డాడు. ఏదో ఒక రోజు మనకి టైం బాగుంటే మంచి కెపాసిటీ ఉన్న ఫోన్ తీసుకుని మనం ఈ యొక్క వామం వామం అంతా కూడా చేసుకుందాం, చూసుకో కరెక్ట్గా చూపిస్తాను మీకు. ఎందుకంటే వచ్చే శ్రావణ మాసంలో కూడా మన కమలాత్మదేవి హోమం, దత్త హోమం చేస్తాం. వచ్చిన గురు పౌర్ణమి కూడా మీకు చూపించాలి కాబట్టి ఆ లోపు స్వామి అనుగ్రహిస్తే అది చక్కటి ఫోన్ తీసుకుని మన హోమాలన్నీ కూడా చూపిద్దాం.
ఓం గం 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 గణపతాయ నమః. ఆహా, ఆ మాటలో ఆ మా యొక్క పదములో ఎంత ఆనందంగా ఉందో చూడండి. వినాయకుడు ఆయన ఇట్టే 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 ఆనందించేస్తాడు ఆయన. కాబట్టి స్వామి గణాద గణనాథ ఎవరైతే ప్రత్యక్షంగా పరోక్షంగా నా దగ్గర వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారో చక్కగా వాళ్ళందరికీ ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పెళ్లి కావాల్సిన అమ్మాయిలకి పెళ్లిళ్ళు అయ్యేలాగా, సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ సంతానం అయ్యేగా అయ్యేలాగా, అలాగే ఉద్యోగం కోసము ప్రయత్నం చేసిన వాళ్ళకి ఉద్యోగము, అలాగే ఆరోగ్యం కోసం నాతో మాట్లాడే వాళ్ళకి ఆరోగ్యము, విదేశీ ప్రయాణము. అమెరికాలో అనేక మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. స్వామి నీ కోసం ఎదురు చూస్తున్నారు, నీ అనుమతి కో నీ అనుగ్రహం కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ మహా గణాజ గణనాథ అందరికీ కూడా అమెరికాలో అందరూ కూడా ఇబ్బంది పడిపోతున్నారు బాబా వీసాలు వాటి గురించి. వాళ్ళందరికీ కూడా అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ ఇబ్బందులందరినీ తొలగించి మనశాంతి ప్రసాదించవలసిందిగా కోరుతున్నాం. ఓం గణనాంత్వా గణపతిగం నవామే కవిం కవీన ముపవస్త్రవాస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ సుధాన సునోతుభి సేద సాధనం. బోలో గణేష్ మహారాజ్ కి జై.